Hi Bigg Boss lovers and welcome to K T Media. This is Krishna Teja and please subscribe and share your groups. And seventy eight వరకు వచ్చింది అండ్ ఆల్సో నిన్న బాగా బూస్టప్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు కూడా నెక్స్ట్ లెవెల్ వెళ్ళడానికి ఈరోజు అయితే కనుక అసలు సెవెంటీ ఎయిట్లో ఏం జరిగింది అంటే కనుక ఈ నామినేషన్, ఎందుకంటే తెలుసు కదా ఎలిమినేషన్ అయిన తర్వాత నామినేషన్ ఈ వీక్, ఎందుకంటే థర్టీన్ వీక్ అయితే మాత్రం ఏ ఎలిమినేషన్ లేకుండా తన ఇమాన్యుయల్ పవర్తో ఆ ఎలిమినేషన్ తీసేశాడు, లేకపోతే దివ్య బయటికి వెళ్ళేది అనేది మనం అనుకున్నాము. అండ్ ఇప్పుడు ఈ నామినేషన్స్ ప్రక్రియ అయితే కనుక Bigg Boss two type of స్టేజెస్లో పెట్టారు. ఎందుకంటే బ్యాలెట్, ఎందుకంటే మీ మనసులో ఎవరిని అనుకుంటున్నారు పేపర్ మీద రాసేసి బ్యాలెట్లో వెయ్యండి అనేది మాత్రం ఒకటి వచ్చింది. దాని తర్వాత అండ్ మంటల్లో ఎవరు నచ్చలేదు లేదా ఎవరిని ఏ విధంగా నామినేట్ చేస్తారు అని అనుకున్నప్పుడు ఆ పేపర్ను ఏదైతే ఫోటో లాంగ్ స్టైల్ ఆఫే అది పేపర్లో ఆ ఫోటోను మాత్రం ఎవరు నచ్చని వాళ్ళను పాయింట్స్ చెప్పి ఆ మంటల్లో వెయ్యండి అనేది మాత్రం రీతును ఒక్కదాన్ని ఎవరు నామినేట్ చేయలేదు, ఎందుకంటే తను కెప్టెన్ కాబట్టి ఆ కెప్టెన్ నుంచి స్కిప్ అయిపోయింది. అండ్ మిగతా వాళ్ళందరికీ నిజంగా మామూలుగా లేదు. అండ్ సంజన అండ్ బిఫోర్ బేసిక్గా ఎందుకంటే ఎపిసోడ్ స్టార్ట్ అప్పుడే వాళ్ళిద్దరూ పవను అండ్ మనకు రీతు ఇద్దరు కూర్చొని అండ్ సంజనతో కూడా డిస్కస్ చేసేటప్పుడు ఆ తిండి దగ్గర ఇది ఉంటే బాగుండేది అది ఉంటే బాగుండేది అని, ఎందుకంటే వాళ్ళది అసలు ఫ్రెండ్షిప్ లవ్ లేదంటారు, ఫ్రెండ్షిప్ లేదంటారు, ఆ బాండింగ్ ఏంటి అనేది తనుజ సంజన ఒక ఒకటైతే నిజంగా వాళ్ళిద్దరూ ఒకటైతే డిస్కస్ చేసుకున్నారు. ఆ డిస్కషన్ తర్వాత సంజన, ఎందుకంటే రీతు సంజనను ఏదైతే తమను నామినేట్ చేసే టైములో దాన్ని ఆర్గ్యుమెంట్ చేసిన విధానం అయితే కనుక నిజంగా too bad worst. And Sanjana ఏంటంటే ఏ అసలు ఎందుకంటే తను ఇండస్ట్రీలో ఉంది, బాయ్స్తో అండ్ the గర్ల్స్తో తను ర్యాపో ఉంటుంది, హగ్ చేసుకుంటారు, ముద్దులు పెట్టుకుంటారు, కిస్సింగ్ చేస్తారు, ఎన్నో జరుగుతాయి. కానీ వాళ్ళిద్దరి మధ్యన ఉన్నదాన్ని మీ బ్యాడ్ బాండింగ్ బాగాలేదు, మీరు హగ్ చేసుకోవడం బాగాలేదు, నచ్చడం బాగాలేదు, కరుచుకొని కూర్చోవడం బాగాలేదు అనడం మాత్రం టూ వరస్ట్ ఆఫ్ థింగ్. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో నచ్చిన వాళ్ళు నచ్చినట్టు, అది అడల్ట్, వాళ్ళిద్దరు నచ్చారు, వాళ్ళిద్దరూ హగ్ చేసుకుంటారా నవ్వుకుంటారా నీకు అనవసరం. ఎందుకంటే మనమేం బయట లేము, సొసైటీ యాజ్ ఏ పీస్ఫుల్ సొసైటీలో, అందులోనూ బిగ్ బాస్ హౌస్లో మంచి మెచ్యూర్డ్ పర్సన్స్ మధ్యన, ఎందుకంటే కామన్ ఆడియన్స్కి అది ఎఫెక్టివ్గా లేనప్పుడు మీకేంటి అనేది నిజ అది సంజన నోటి నుంచి రాకూడదు అనేది మాత్రం ఇమాన్యుయల్ కూడా దీని ఈ విధంగా, ఎందుకంటే దీన్ని ఎవరు ఒప్పుకోలేదు, దాన్ని మీరు వెనక్కి తీసుకోండి అని భరణి కానీ దివ్య కానీ అందరూ వెనక్కి తీసుకున్నారు. అలాగే రీతు ఏడుస్తుంటే నువ్వు గట్టిగా ఆర్గ్యూ చెయ్యి అని తనుజ తనను మోటివేట్ చేసిన విధానం చాలా బాగుంది. అండ్ దాని తరువాత అసలు ఈ ప్రక్రియలో ఒక్కొక్కరు ఎవరెవరు ఎవరిని చేశారు అనేది ఫస్ట్ తెలుసుకుందాం. అండ్ ఫస్ట్ అయితే కనుక ఇమో వచ్చేసి పవన్, డిమాండ్ పవన్, ఎందుకంటే తను స్ట్రాటజీగా కరెక్ట్గా లేడు అండ్ చెప్పింది ఒకటి చేస్తున్నది ఒకటి అనేది. కళ్యాణ్ వచ్చి సుమన్ శెట్టిని, సుమన్ శెట్టి ఎక్కువ గేమ్స్ వైజ్ కూడా సరిగా ఆడడం లేదని పెట్టాడు. దాని తర్వాత భరణి తనూజ విషయం, తనూజ కూడా ఎందుకంటే తను ఏదైతే ఆ గేమ్లో తను ఎందుకంటే ప్రతిదీ లేదు అనేది వాళ్ళిద్దరి మధ్యన ఉంది. ఈరోజు మాత్రం ఒక రీతు తప్ప మిగతా అందరూ నామినేషన్లో ఉన్నారు. కానీ ఈ మంటల్లో వేసేటప్పుడు మాత్రం అసలు తనుజకు దివ్యకు, ఎందుకంటే వాళ్ళ నుంచి ఎప్పటి నుంచో వార్ అయితే ఏదైతే ఉందో వాళ్ళిద్దరూ ఇంకా ఇప్పుడు చాలు, ఇంకా మన ఈ అన్న తమ్ముళ్ళు డాన్న గోల వద్దు, వాటి వల్లనే మనము మిస్కమ్యూనికేట్ అయిపోయి మన ఇద్దరు పెద్ద గోలలాగా తయారైంది అని ఇప్పటికీ ఇద్దరు నామినేషన్ చేసుకొని మరి దాన్ని సాల్వ్ చేస్తున్నట్టే అనిపించింది. కానీ ఇందులో ఏంటంటే అసలు పవన్ ఈ ఇమాన్యుయల్ను చేసేటప్పుడు మధ్యన కళ్యాణ్ వచ్చేసి తర్వాత రీతు వచ్చేసి గొడవ పడిన సందర్భం ఏదైతే ఉందో అసలు మామూలుగా లేదు. ఎందుకంటే నువ్వు ఎల్లో దాంట్లో ఉన్నావు, నేను గ్రీన్ దాంట్లో ఉన్నాను, మీరిద్దరూ అసలు పవన్ మధ్యన లాగడం ఏంటి అనేది వాళ్ళు మామూలుగా రచ్చలేదు. ఇది మాత్రం మళ్ళీ తర్వాత రీతు కూడా కళ్యాణ్ నామినేట్ చేసేటప్పుడు రకరకాల పాయింట్స్ తీసుకొని వచ్చి సేమ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే పెట్టింది. తర్వాత భరణి గురించి, భరణి కూడా అసలు దివ్యను నామినేట్ చేసేటప్పుడు కూడా దివ్యను స్టాండ్ తీసుకోవాలి అని ఒకటి, తనుజను తీసుకోవడం ఒకటి. ఎందుకంటే ది రీతు ఇద్దరిని నామినేట్ చేసింది. ఫస్ట్ రీతు సంజన నామినేట్ చేసింది, కళ్యాణ్ సంజన విషయంకి వచ్చినప్పుడే ఈ ఇష్యూ ఏదైతే రచ్చ అయితే మామూలుగా లేదు. ఇలా నామినేషన్స్ అయితే మొత్తం ఒక రీతు తప్ప అందరూ నామినేషన్లో ఉన్నారు. ఈసారి నిజంగా ఎలిమినేట్ ఎవరు అవుతారనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ ఈరోజు జరిగిన దాంట్లో సంజన తప్పు నిజంగా నో, అది లూజ్ టంగ్ వల్ల ఒక పాయింట్, ఆ పాయింట్ను తీసుకోవడం మాత్రం తప్పు అనేది అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు కూడా ఆ విషయంలో రైట్ are wrong అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి.